మర్రిపాడు మండలంలోని చినమాచనూరు గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారం గ్రామంలోని ఇండేల్ ఓబుల్రెడ్డి, కొమ్మి జయచంద్ర, టమటం గురవారెడ్డి, తలపనేని శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. పంచాయతీలోని నేర్ధనంపాడు, పోల్రెడ్డిపల్లి, నాగరాజుపాడు, చినమాచనూరు, కదిరినేనిపల్లి, పెదమాచనూరు గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. గత 10 సంవత్సరాల క్రిందట గ్రామాలన్నీ నాకు సుపరిచితమేనని, గ్రామాల్లో ప్రజలు మాకు అత్యంత ఆప్తులని గత పరిచయాలను నెమరవేసుకున్నారు. గతంలో ఆత్మకూరు నియోజకవర్గం శాసనసభ్యులుగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రిగా పనిచేశానని, ఆనాడు ఆత్మకూరు నియోజకవర్గాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని అభివృద్ధి పథంలో పరుగులు తీయించారని పేర్కొన్నారు. మిట్ట ప్రాంతాల అభ్యున్నతి కోసం గ్రామ గ్రామాల నుండి ప్రజలను చేరవేసుకుని సాగునీరు, తాగునీటి కోసం ఆనాటి ముఖ్యమంత్రిని ఒప్పించి 1600 కోట్లు సోమశిల హైలెవెల్ కెనాల్ కు నిధులు మంజూరు చేయించి పనులు ప్రారంభించామని, తరువాత 2019లో జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వాలు మారడం, శాసనసభ్యులు మారడం, ప్రారంభించిన పనులు నిలిచిపోయి తెచ్చిన సామాగ్రి ఈనాటికి తుప్పుపట్టి శిథిలావస్థకు చేరుకుందని, ఆనాడు నేను చేసిన అభివృద్ధి పనులు తప్ప ఇప్పటికీ రోడ్లకు కూడా తట్టెడు మట్టి వేసిన పాపాన పోలేదని వెల్లడించారు. గడిచిన 10 ఏళ్ల కాలంలో నియోజకవర్గాలను పాలిస్తున్న శాసనసభ్యులు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో ప్రజలకు సమాధానం చెప్పాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పావులూరు సాయి, సుందరరామయ్య, ఈశ్వర్రెడ్డి, పావులూరు వెంకట్రమణయ్య, పావులూరు శ్రీనివాసులు, కోనంకి శ్రీనివాసులు నాయుడు, మందాడి శ్రీనివాసులు నాయుడు, గుర్రం నాగేశ్వరరావు, ఆరికట్ల జనార్దన్ నాయుడు, ముదుముక్కు లక్ష్మయ్య, గ్రామంలోని నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
కార్యక్రమాలు చేసి ఇవాళ మీ దగ్గరకు వచ్చాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన 6 సూత్రాల ప్రణాళికలో మొట్టమొదటిది 20 లక్షల మంది యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. పూర్తిగా యువత నిర్లక్ష్యం చేయబడ్డది ఈ 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్క ఉద్యోగం లేదు, ఒక ఉపాధి అవకాశం లేదు. పెట్టిన కంపెనీలు కూడా ఇక్కడి నుంచి ఎత్తేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మంది యువతకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ప్రైవేటు ప్రభుత్వంలో ఇప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఆలస్యమై ఎవరికైనా అర్హత కలిగిన వాళ్ళు ఇంకా రాకపోతే వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద నెలకు 3,000 రూపాయలు మన యువతకి ఇవ్వడం అందిస్తుంది ఈ పార్టీ, ఈ ప్రభుత్వం. రెండోది, సారా బుడ్డీలు తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టి 13 రూపాయలకి తయారు చేసి 200 రూపాయలకి మీకు అమ్మి మిమ్మల్ని దోచుకుని మీ కుటుంబాల యొక్క మగవాళ్ళ ఆరోగ్యాన్ని దోచుకుని ఇవాళ ఓటు వేయడానికి, ఓటు ఇవ్వమని అడగడానికి వస్తున్నాడు ఆ విజయసాయి రెడ్డి. సారా తయారు చేసి సారా బుడ్డీలు మీ మగవాళ్ళకి అందించి 13 రూపాయలకి తయారైన ఆ బుడ్డి 200 రూపాయలు అమ్ముకుని మిమ్మల్ని దగా చేసి దోచుకున్న ఆ వ్యక్తి కావాలన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మంచి తాగునీరు ఇచ్చేటువంటి వ్యక్తి ఆయన కావాలన్నా ఆలోచించాలి. అందుకనే నేను మిమ్మల్ని కోరేది, తప్పనిసరిగా 2 ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మేము సేవ చేయడానికి మాకు ఒక అవకాశం ఇవ్వండి. మరొక అవకాశం మాకు ఇస్తే మిగిలిపోయిన అన్ని పనులు పూర్తి చేసి ఈ ఉదయగిరి అలాగే ఆత్మకూరు 2 నియోజకవర్గాల మధ్య ఉన్న ఈ మర్రిపాడు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి సోమశిల జలాలు తెచ్చి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి మీకు సేవ చేసే అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.